హాయ్ అండి, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను ఎగ్ బజ్జీలు అయితే చేస్తాను. దానికోసం అయితే ఇగోండి ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నా, కట్ చేసి పెట్టుకున్నా. ఇందులోనైతే శనగపిండి జల్లెడ పట్టి అయితే పెట్టుకున్నా, ఇంకా కలపలేదు. ఇగోండి ఆయిల్ పెట్టుకున్నా, ఇది కలిపే లోపల అది వేడవుతుంది అనేసి ఆయిల్ అయితే పెట్టిన. ఇప్పుడైతే పిండి కలుపుతాను. ఇందులోనైతే ఉప్పు వేస్తాను కొంచెం.
పెడతావా?
సాల్ట్ వేసిన, ఇదిగోండి కారం వేస్తాను. ఇదైతే ధనియాల పొడి, ధనియాల పొడి వేసిన కొంచెం.
ఓమ ఎత్తి కదా నీకు ఇప్పుడు.
ఇదిగోండి కొంచెం ఓమ అయితే వేసుకుంటాను. ఈ బజ్జీలలో ఓము ఉంటేనే ఓమతోటి టేస్ట్ ఉంటుంది మంచిగా. పంటి కింద తగులుతూ ఉంటే అది వేరే ఫ్లేవర్ వస్తుంది. మిర్చి బజ్జీలు చేసేదాన్ని కానీ మా లడ్డు పాప కారం ఉంటుంది అనేసి ఇదిగోండి ఎగ్ బజ్జీలు అయితే చేస్తాను. పిండి అంతా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మామూలు అయితే స్కూల్కి వెళ్ళింది పొద్దున్నే. ఇక ఆమెకైతే టిఫిన్ ఇడ్లీ చేసి అయితే ఇడ్లీ తినబెట్టి బాక్స్ పెట్టేసి పంపించిన స్కూల్కి. మా లడ్డు పాప అయితే ఇప్పుడే పడుకున్నది. ఆమె పడుకున్నది అనేసి ఆమె లేచే లోపు చేద్దామని తొందర తొందరగా కలిపి చేస్తాను. ఇక
అయిపోయిందా? కావచ్చు స్కూల్ నుంచి తొందరగా కానీ
ఏమో ఇవాళ హాఫ్ డే అంటారు.
లంచ్ టైం కాగానే పంపిస్తుంది కావచ్చు.
ఇప్పుడు లంచ్ టైం అవుతుంది.
ఇవన్నీ ఫ్రెండ్స్ ముద్దగా అయిపోయింది. ఓమా అంతా మిక్స్ అయిపోయింది.
ఆయిల్ కూడా వేడైనట్టే ఇక.
ఆయిల్ కూడా వేడి అయిపోయింది. అలా సోడా వేసినావా?
సోడానే మిక్స్ చేసిన,
సోడా వేయి మరి మర్చిపోయినావా?
సోడా కూడా వేస్తాను ఫ్రెండ్స్, మర్చిపోయినా నేను అసలు సోడా వేయడం.
ఇప్పుడు కలుపుతుందా సోడా?
కలుపుతుంది.
ఆయిల్ మసులుతుంది.
ఏడ కనబడుతుంది నీకు?
మసాలా ఆయిల్
ఆయిల్ వేడి కాలే.
అవుతుంది కదా పెట్టిన.
నేను సిమ్లో పెట్టిన.
బయట నుంచి గాలి వస్తుంది.
సిమ్లో పెట్టిన ఎంతసేపు, ఇప్పుడే ఫుల్ పెట్టిన.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయింది.
అయితే మా లడ్డు పాప కోల్డ్ అవడం వల్ల అన్నం తింటలేదు, ఏం తింటలేదు, ఏడుస్తుంది ఊకే. పని చేసుకొని ఇత్తలేదు, మస్తు సతాయిస్తుంది.
ఇక వేడైందా? వాడు పక్క పెట్టు, కొంచెం వేడి కావాలి, ఇంకా కాలేదు. అలా ఫ్రెండ్స్ వేసినావా?
వేస్తాను.
మంచిగా కాలినాయా? ఎర్రగా అయినాయి ఫ్రెండ్స్, ఎర్రగా రెండు రెండు పీసెస్ ఎర్రగా రెడ్ అయినాయి. ఇంకోటి కాలేదు ఎందుకు?
అది లేట్ చేసిన.
లేట్గా వేసినావా? టెస్ట్ చేస్తాను.
ఉబ్బుతుంది సోడా వేసేసరికి.
రెండు రెండు, ఇది మూడు. నూనె తింటే అలా సరిపోతుంది. ఫుడ్ రెండు పీసులు ఉన్నాయా? Last final, last final friends, last final.
Last round ఇది ఇక అయిపోయినాయి.
బజ్జీ చేస్తాను. నాలుగు మిగిలినాయని వక్కలేసి చేస్తాను. ఆకులు ఉన్నాయి అందుకని ఆకుల వల్ల ముంచి బజ్జీ చేస్తాను. కరివేపాకు
ఇది బాగుంటుంది అట, కాకపోతే ఎప్పుడు ట్రై చేయలే. ట్రై చేసి చూద్దామని.
మరి ఇప్పుడు అట్లా వేసి చేస్తే అయిపోవు కదా మంచిగా. కరివేపాకు వేస్తే అయిపోగా.
ఇప్పుడు చేస్తే నెక్స్ట్ టైం తెలుస్తుంది.
కరివేపాకు బజ్జీ తిప్పుదాన్ని. వేడి వేడి బజ్జీలు రెడీ ఫ్రెండ్స్. ఇక తిన్నావా? తింటాలా? బాగుందా? లైట్ పడ్డదా? ఫ్రెండ్స్
ఇది ఎగ్ బజ్జీలు అయితే చేయడం కంప్లీట్ అయింది. ఇదిగోండి, నాలుగు కరివేపాకు బజ్జీలు కూడా వేసుకున్నా. టేస్ట్ ఎట్టుంది?
మంచిగా ఉంది.
నీకు కావాలా? మా లడ్డు పాప అయితే లేచింది కరెక్ట్ టైంకి. చేయడం అయిపోయింది, లేచింది. తింటావారా? తింటావా?
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను.
చెప్పు.
Hi friends.
Hi.
అప్ప తింటావా? అప్ప తింటావా? ఇది చూడు.
ఇక ఫ్రెండ్స్, చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా లడ్డు పాప ఇంతకుముందు పడుకొని లేచింది. మాకు ఆకలి అవుతుంది, అన్నం తింటలేదు, ఏం తింటలేదు, సుస్తు ఉన్నది. నైట్ అయితే పడుకోమంటే అస్సలు పడుకోలేదు.
నైట్ అయితే 1 దాకా ఆడింది. మా ఆయన ఫస్ట్ షిఫ్ట్ అనేసి పొద్దున్నే 5 గంటలు లేచిన 1ంటికి పడుకొని. ఇదిగోండి, ఇప్పుడు అయితే ఇది తింటాం ఇక. Okay, bye.